ఎందుకంటే మాలాంటి వాళ్ళు మీరు పార్లమెంటులో ఎంపీగా అదే బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేస్తామంటే నాలాంటి వాళ్ళు మీకు ఊరూరు తిరిగి వచ్చి ప్రచారం చేస్తారు.
మీరు వెళ్తుంటారా బీఎస్పీ నుంచి?
కంపల్సరీ వెళ్తుంది. ఆయన బీఎస్పీలో ఉండి అదే ప్రజాస్వామ్యంగా ఉంటే నేను కంపల్సరీ ఆయన గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను. మన పోలేదా?
మొన్న పోయిరు ఆల్రెడీ.
నేను ఎక్కడ నల్గొండ, ఎక్కడ హైదరాబాదు, ఆయన ఎక్కడ ఉన్నాడు చెప్పండి.
ఓ 400-500 కిలోమీటర్
నాకు అప్ అండ్ డౌన్ 950 కిలోమీటర్లు వచ్చింది. 950 కిలోమీటర్లు నేను పోయి వచ్చిన వ్యక్తిని రేపు నాగర్కర్నూలులో పోటీ చేసిన ప్రచారాన్ని పోకపోదునా?
ఈజీగా పోతుండే.
ఈజీగా పోదు కదా.
ఈవెన్ అక్నూరు మురళి సార్ కూడా అవుట్ రేట్గా సార్కు, ప్రవీణ్ సార్కు తెలిపిండు.
మద్దతు తెలిపిండు, ప్రచారం చేశారు, గెలిపి అని చెప్పినారు.
ఇప్పుడు మీరు నిరుద్యోగులు తలుసుకుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఎంపీగా గెలవడం పెద్ద లెక్క కాకపో.
కాకపోవు. ఆయన కరెక్ట్ వేలో ప్రజాస్వామ్యవాదులందరినీ కలిసి నిరుద్యోగుల మాట చెప్పి వాళ్ళ తరపున గట్టిగా నిలబడితే అదే ఆర్ఎఫ్సికి మద్దతు నిలబడదాం, గెలిపించే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు
పోయి పోయి ఆయన పోయి టీఆర్ఎస్లో జాయిన్ ఇంకా మేము ఏ విధంగా ఆయనకు మద్దతు తెలపాలి, ఏ విధంగా ప్రచారం చేయాలి చెప్పండి.
ఇప్పుడు మీరు ఇంత మాట్లాడుతుర్రు, మిమ్మల్ని కూడా కేటీఆర్, హరీష్ రావు ఫోన్ చేసి ఇదేంది మనం కలిసి కొట్లాడుతుందా, మొన్న ప్రవీణ్ సారే వచ్చిండు ఇక అంతకంటే అదే అంటే ఇప్పుడు రేపు మీరు కూడా పోతారా?
అంటే అట్లా మీకు అనిపిస్తుంది అట్లా?
నేను అంటలేను సార్. ఇప్పుడు
ఇప్పుడు నేను ఇప్పుడు
ఆయన కూడా రెచ్చిపోయాడు. నేను ఏనుగు ఎక్కి ఏనుగు మీద పోయి ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి ఇట్లా తన్నుడుదంతా అసలు చెప్పి మరి ఆ మాటలు వింటుంటే
మరి నేను మొన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించిన కదా, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఏదో ఒకటి వాళ్ళతో మిలాకైతే పని అయిపోద్ది కదా.
ఆ లోడు పట్టించుకుంటలేరు కదా. వాళ్ళు ఎంత కృతజ్ఞత హీనులో మీకు తెలుసు.
ఎందుకు కావాలంటే పెద్ద కష్టం ఏం కాదు,
లేదు సార్, వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు చెయ్యరు,
వాళ్ళ అవసరం లేదు, ఇవ్వాల్సిన పని కూడా లేదు.
వాళ్ళకి 5 ఏళ్ళ దాకా మాకు అడ్డు లేదనే ఫీలింగ్లో ఉన్నారు.
నేను ఒకటే సార్, నేను ఒకటే డిసైడ్ అయినా. ఇప్పుడు నేను గత 10 సంవత్సరాలుగా 2001 నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి అంశాన్ని చూసుకుంటా. నేను జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు కూడా సకల జనుల సమ్మెలో నల్లగొండలో 24 గంటల నిరాహార దీక్ష కూడా చేశాను ఒక జర్నలిస్టుగా. మీ జర్నలిస్టులు అంతా ఒక రోజు మొత్తం చేస్తే ఒక్కరోజు నిరాహార దీక్షలో దండేసుకొని కూర్చున్న వ్యక్తిని, ఉస్మానియా యూనివర్సిటీ అన్ని ఉద్యమాలలో పాల్గొన్న వ్యక్తిని ఒకటే డిసైడ్ అయినా. నా వయసు ఇప్పుడు ఒక 40, నాకు 20 సంవత్సరాల పాటు పనిచేసేటటువంటి ఒక శక్తి నాకుంది.
ఉంది కానీ
ఈ 20 సంవత్సరాల పాటు నిరుద్యోగమే ఎజెండా, నిరుద్యోగుల కోసం కంపల్సరీ కొట్లాడతా.
కానీ ఏమే
వాళ్ళ మందకృష్ణ మాదిగ గారు ఒక రిజర్వేషన్, ఒక మాదిగ రిజర్వేషన్ అయితే ఏ విధంగా అయితే కొట్లాడుతున్నాడో అట్లనే నా ఎజెండా ఏంటంటే నిరుద్యోగ ఎజెండా. ఆ సమస్య ఎక్కడ ఉన్నా రేపు ఈ నోటిఫికేషన్లు అయిపోయినాక, ఈ పరీక్షలు రాసినాక కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర మొదలు పెడతాం.
పాదయాత్ర
ఎందుకు మొదలు పెడతామంటే ప్రైవేటు రంగంలో 75% రిజర్వేషన్లు మీరు ఇస్తామని చెప్పారు, స్థానిక రిజర్వేషన్లు ఇస్తున్నారు.
కాంగ్రెస్.
స్థానికులకు రిజర్వేషన్లు ఇవ్వడం కోసం. ఎందుకంటే మీరు ఇచ్చిన ఉద్యోగాలు 2 లక్షలు ప్రకటించింది, మరి అవి నింపుతారో నింపరో మాకు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ 2లో నువ్వు ఇచ్చిన పోస్టులతోనే నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావు. ఇప్పుడు 1000 పోస్టులు కూడా నింపలేని నువ్వు, అదనంగా ఇవ్వలేని మీరు, గ్రూప్ 3లో పోస్టులు పెంచలేని మీరు, గ్రూప్ 1లో పోస్టులు పెంచలేని మీరు, ఇప్పుడు ఒక 1000 2000 పోస్టులు పెంచలేని మీరు 2 లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతారు?